హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలాగున్నారు? నేనైతే చాలా కనికరంగా అయితే ఉన్నాను. మరి నా స్నేహితులకి మరి గుర్తు వస్తే సరదాగా అయితే వస్తుంది. నా ఫ్రెండ్షిప్లకి, నా స్నేహితులకి, అత్త మామ లాంటి వాళ్ళకి గుర్తు చేస్తే నాకు చాలా ఒక విధంగా సరదా వస్తుంది. మరి నేను ప్రేమించిన అమ్మాయికి, నేను లవ్ చేస్తున్న అమ్మాయికి గుర్తు చేస్తే చాలా చాలా బాధాకరంగా, చాలా నా గుండె లోపల అయితే ఏడుస్తుంది అన్నమాట. నేను మంచి చిన్న కుర్రోడు ఉన్నప్పుడు కూడా, మంచి వయసు ఉన్నప్పుడు కూడా, ఈ ముక్కుకి మీసం రాకుండా ఉన్నప్పుడు కూడా అమ్మాయి కోసం అయితే నేను పిచ్చి అయితే అవ్వలేదన్నమాట. ఓకే, నాకు ఈ వయసులో, ఈ దినంలో పోయిన సంవత్సరం నుంచి అయితే మా ఫ్యామిలీ, నా తమ్ముళ్ళకి కూడా తెలుసు నా బాధ అమ్మాయి కోసం అయితే. అదే విధంగా నేను ఒక పాట అయితే ఆ అమ్మాయికి మా కొండ భాషతో చెప్పి అందరికీ వినిపించాలని నా ఒక్క ఉద్దేశం అయితే ఉంది. చాలా చాలా నా గర్భం అయితే ఏడుస్తుంది, చాలా చాలా కాలుతుంది అన్నమాట. ఫ్రెండ్స్, అలాగే చెప్తుండి మర్చిపోయాను. నేను అబద్ధంగా అయితే చెప్పలేను, చాలా చాలా నిజంగా అయితే చెప్తున్నాను. నాకైతే ఆవిడ కూడా ఉంది, నలుగురు పిల్లలు కూడా ఉన్నారు. కానీ పోయిన సంవత్సరం నుంచి, ఎందుకంటే ఒక అమ్మాయికి నేను లవ్లో పడాను అన్నమాట. లవ్లో పడిన అప్పటి నుంచి మా ఫ్యామిలీ, కుటుంబంకి, మా తమ్ముళ్ళకి, నా వెనకతల పుట్టిన తమ్ముళ్ళకి మొత్తం తెలుసు నా సంగతి. దానికోసం అయితే చాలా నేను బాధాకరంగా అయితే ఉన్నాను. దానికోసం అయితే మరి ఒక్క పాట రూపంగా అయితే మా కొండ భాషతో అలా చెప్పేసి నేనైతే వినిపించబోతున్నాను. ఓకే, అందరూ వినండి. మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ మాత్రమే చేసుకోండి, లేకపోతే వద్దు. అలాగే కరెక్ట్ మని అమ్మాయికి తెచ్చే విధంగా అయితేనే ఒక అమ్మాయి ఫోన్ నెంబర్ అడిగేసి మాట్లాడుకోవాలి, లేకపోతే ఆ అమ్మాయి జోలికి అయితే వెళ్ళకూడదన్నమాట. మనము మగవాళ్ళైతే, ఆడ అమ్మాయి అయితే అది ఒక పక్క ప్రేమిస్తుంది, ఒక పక్క మానేస్తుంది కూడాను, కానీ మనం మగవాళ్ళైతే మానలేమన్నమాట. ఓకే, నేను చెప్పేది నిజంగా. <clears throat> ఇప్పుడైతే పాట రూపంగా అయితే నేను పాడి వినిపిస్తాను.
ఫ్రెండ్స్, అదే కామ్గా ఉంటుంది దగ్గు అయితే. నేను పాట వీడియో ఎప్పుడు అయితే మొదలెట్టానో అప్పుడే దగ్గు అయితే వస్తుంది. మీరు ఏమనుకోకండి. అయ్యో నా బాబు, అయ్యో నా అమ్మ ముద్దుల గుమ్మ నిన్ను. అయ్యో నా బాబు బంగారు బొమ్మ నిన్ను. అయ్యో నా అమ్మ, అయ్యో నా బాబు బంగారు బొమ్మ నిన్ను. అయ్యో నా బాబు నా రాజు ముద్దుల గుమ్మ నిన్ను. ఆశ కితి దే మోసెము కితి ని దానింగునే. నాహా గుండెలో ఈ బాయి శిశు నెగడితి వాజా నెగడి జినా దునే. నిజమే గురు, చాలా అడ్బింకు వాజిందన్నమాట. ఆశ కితి దే మోసెము కితి నిన్ను బాయి బంగారు బొమ్మ. నాహా బాబు గుండెలో ఈ శిశు నెగడితి వాజా నెగడి జినా. నాహా బాయి మన్సులో ఇని సోయాడ్ బింకు. వాజినే హే గాని బాబు బాహట యాడ్ బాదెంగాటే. నా మన్సుదు బాబు మన్సుదునే యాడ్ బాజినే నాను. బులాజి నాగాని, బులాజి నాగాని. రోజు దింగుండ్రి ముకా బాబాయిని దిబోసోను. వెనెండా మహింగా నాహా జీవు హాయి హిన్ ఎద్ బాబు.
రోజు దింగ్ బాబు యుండ్రి బానే ముకా బాని హిబోసో. వేన్ ఎండానే మాహింగానే నాహా జీవు హాయి హినేద్ బాబు. నిజమే గురు. ఆహే. ఫ్రెండ్స్, అదే విధంగా ఉంటుందన్నమాట. మనము ఎప్పుడు కానీ ఆడవాళ్ళు ఫోన్ నెంబర్ అడుక్కొని ఎప్పుడు కానీ ఆడవాళ్ళతో మాట్లాడకూడదు. మనం ప్రేమించిన అప్పుడు కరెక్ట్మని తీసుకెళ్ళాలి, లేకపోతే మానేయాలి. కానీ ఆడవాళ్ళ జోక్యం అయితే వెళ్ళకూడదు. ఓకే?
నా సొన్నే బాబు ముద్దుగానే నాను నింగి వార్గిసి మహా. నింగినే ఇన్ని రోసెము పుట్టదా హయమా. నా సొన్నే బాబు ముద్దుగా నింగి వార్గిసినే మహా. నింగి ఇన్ని రోసెం పుట్టాద్ బాబు.
గురు, అలాగే మన మగవాళ్ళైతే ఎంత ముద్దు పలుకు పలికిస్తాం, మాట్లాడిపిస్తాం, కానీ ఆ ఆడమ్మాయి మనసులో ఎలాగుంటుందో మనకు తెలియదన్నమాట. తినే తిండి కూడా మర్చిపోతారు. అలాగుంటుందన్నమాట ప్రేమ విషయం అయితే.
బస్తీ బాన్ బాయి నిహి బాన్ బాబు నిహి దారింగే నాంగి. ఎత్తునే సోన్సి నాదు బాబు. బస్తీ బాన్ బాయి నిహి బాన్ బాయి నిహి దారింగే నాంగి. ప్రేమ సొన్సి నాదు. బులాని బాడిదు పాణినే మున్ బుద్బా గుర్తి బాడిద్ బా నిహి ముస్కు మన్సు. నిహి ముస్కు ప్రేమ. గుర్తి బాడిదు ఖడ్కాదు బాయి నిద్ర బానేరే. బాటాదు బస్తింగా హునే హా ఎదు బాబు.
Gurti badi du nihi musku yorbi tinga bai. Khanka du babu nidra ba nangi re.
Re du. Ases. Re babu, re. Na, nidra ba re. Nawa sala bada tamna.
Unine babu bata du basa tinga bane bai. Nihi muskune mansu. Unine babu bata du tali basa tinga ba babu. Nihi muskune mansu.
Hemenga nangi horbi tinguba.
Budine putawe du. Giano putawe du. Hemenga babu yorbi ting ba budi putawe du. Naha giano putawe du. Ijine bai madi du madi ningi nano babu. Vesina gani tali. Vesina gani tali. Undri sari ninu bane arda mune kia. Ala samukia. Arda mune kia. Ala samukia. O osu babu ni sohona ko samuhunane. Badaya jinansu. Badaya jinansu. Badaya jinansu. Ijine babu yundri sariala samunino. Kiane ijinano bai we hajina haningi. Kiane ijinano bai ningi we hajina.
అయ్యో నా బాబు నా కోసం నీ సోయిందని బాధ ఇజి ఉండ్రి సారి ఆలసం కియా నిను.
నిజమే గురు, అచ్చేస్. ప్రేమ హియా మరి ఎల్లాంగ్ మంజినదో ఇజ్జిరికి ఆలసం కిద్దు. ఇజ్జిరికి ఆలసం కిద్దు. అకదే నన్ను విజ్జేరింగ్ కొడోర్ంగా, కోక్రారింగ్, డొక్రి డొక్రారింగ్ విజ్జేరింగ్ వెహ్నా బాయ్. విజ్జేరింగ్ బుద్ధి వెహ్నా రే బాబు. <laughs> థాంగి తప్పనే బుద్ధి వెహ్నా నన్ను. నన్ను సిరి కొడోనే కానీ నెగ్గి బుద్ధి వెహ్నా కానీ నా మాట సేర్లే. నెగ్గి మాటనే వెహ్నా. యా. ఒకటి పని కన్ మా బావా. కొప్పు కొట్టే కరింగ్ కి అండ్ నన్ను ఎరాంగ్ ఆపిదిజినన్ క రాసియత్తి కమరి. ఎరాంగ్ ఆపిదిజిన రాసియత్త. ఒడిశా తి యా. మని మా ఫోన్ కితా మహా గురు. మా బావన్ నెంబర్ సితాన్, టూడియో తివని, ఒడిశా తివని. కాయట తబే కో, కో ఈజి మహాన్. కాయట నాయక్ యా, తుమర్ టూడియో తై గీత్ గాయిబార్ ఐబి బోలి బిసార్ట్లి ఇషా. ఇసింగ్ ఆవ్, ఆవ్, పొరబ్ సొరొతావో ఇషాన్.
ఫమా. ఒడిశా బాబు ఆంధ్ర తలి బులా తింగు బనే. దుకాంకు బాబు విసారాం బాబు తగి ఎండ హమనా. ఒడిశా యమ ఆంధ్ర బాబు బులా తింగు బనే. విసారాం దుకాము తగి ఎండనే మనా.
నా సోనే బాబు బాదే ఉనే నిన్ను బాహకిమా. నా సోనే బాయి విసారాంకు బాకిమా. నా సోనే బాబు బాదెంగు బావిను బాయికిమా. నా సోనే అమ్మ విసారాంకు బాకిమా.
Undri daringu banga katsina, undri daringu banga bane sile, nanu vesina ningi. Undri daringu banga kijina dundri daring banga bane kie. Ningi orbitinga, ningi orbitinga.
అదే ఫ్రెండ్స్, చిన్న చిన్న వీడియోస్ అయితే చేద్దాము. అలాగే మరి కొద్దిగా లాంగ్ అయినా మరి కొద్దిగా డేటా కూడా మరి పని చేయట్లేదు. అందుకని చిన్న చిన్న బిట్టులు, చిన్న చిన్న ముక్కలు అయితే నేను మరి చేసి మరి అందరికీ మరి నవ్విస్తూ, ఆడిస్తూ, పాడిస్తూ అలాగా వినిపిస్తున్నాను అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మా ఊరి వాళ్ళకైతే ఇలాంటిది అయితే మరి నచ్చదన్నమాట. మరి నా స్నేహితులు, నా బంధుమిత్రులకైతే మరి ఇలాంటిది చాలా చాలా నచ్చుతుంది, చాలా చాలా మరి ఇష్టం కూడా పుట్టిందన్నమాట. అందుకని నాకు కూడా కొద్దిగా నచ్చింది అన్నమాట. మా ఊరి వాళ్ళకైతే మరి నచ్చట్లేదు. అందుకని అలాగా మన ఊరి వాళ్ళు నా దగ్గర ఉంటే మాత్రం నేను పాట కూడా పాడను. అదేవిధంగా మరి కామ్గా ఉంటాను. మరి లేకపోతేనే మరి కొద్దిగా అలా పాట పాడేసి, కొద్ది మనుషులు లేని చోట వెళ్ళేసి పాట పాడి అలాగే యూట్యూబ్లో అయితే నేను వినిపిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, అలాగే మరి ఇది నేనైతే మరి ఈ ప్రేమ కోసం అయితే చెప్పాను. మరి నచ్చిందంటే మరి ఒక్క లైక్ మాత్రమైనా చేసుకోండి. ఓకే, ఓకే ఫ్రెండ్స్, ఉంటానైతే, బాయ్.